For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఈ గ్రూప్ వన్ సిలబస్ చాలా ఎక్స్టెన్సివ్గా ఉంటుంది. సో దీంట్లో సక్సెస్ అవ్వాలి అని అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పాయింట్ మనం సిలబస్ని కంప్లీట్ చేయాలి. మీరు ఏదైనా హిస్టరీ, ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ లేదంటే హెచ్ఈసి, హెచ్ఈజీ అని చెప్పి ఒక కోర్స్ కూడా నేను విన్నాను రీసెంట్ టైమ్స్లో. సో అట్లాంటి ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉంది మీకు, ఆల్రెడీ ఇంతకుముందు మీరు చదువున్నారు, ఆల్రెడీ మీకు సబ్జెక్ట్స్ తెలుసు, మీకు సిలబస్ ఏంటో తెలుసు, ఇవన్నీ ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటే జస్ట్ ఇన్ కేస్ మీకు అన్నీ తెలుసు అనుకుంటే సిక్స్ మంత్స్ సరిపోతుంది. సిక్స్ మంత్స్లో మీకు అన్నీ తెలుసు కాబట్టి మళ్ళీ మొత్తం చదువుకొని సిలబస్లో ఉన్నంత వరకే చదువుకొని దాన్నే మళ్ళీ రీడ్, రివైజ్, రిపీట్ చేసేసుకోవచ్చు. అట్లా కాకుండా నాకేం తెలీదు కానీ నేను ఇది సాధించాలి అని చెప్పి అనుకుంటే కనుక మీరు ఒక eight months to eight at least eight months లేదంటే టెన్ మంత్స్ కంప్లీట్ ఫోకస్ మీరు సిలబస్ మీద పెట్టి అసలు ఏముంది, కంటెంట్ ఏముంది అనేది చదవాల్సి వస్తుంది. అంటే మీకు ఎంత లేదన్నా కానీ ఒక ఎంత షార్ప్ క్యాండిడేట్ అయినా కానీ వన్ ఇయర్ అయితే పడుతుంది. వన్ సిలబస్ కంప్లీట్ చేయడానికి కానీ క్రాక్ చేయడానికి వన్ ఇయర్ అయితే కంపల్సరీ పడుతుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.